పెళ్ళాం ఎంత అందంగా రెడీ అయినా మగ బుద్ధి కుక్క బుద్ధి పక్కన దానికోసం పాకులాడుతూ ఉంటారు. మన దగ్గర ఏమి లేదు, వాళ్ళ దగ్గర ఏముంటుంది అక్క? ఒక ఆడపిల్ల తప్పు చేయడానికి గల కారణం మొదటిది ప్రేమ కోసం, రెండోది డబ్బు కోసం, మూడోది పిల్లల కోసం, నాలుగోది మగతనం కోసం. ఇక మగాడు తప్పు చేయడానికి గల కారణం ఇంటి ఇల్లాలు ప్రేమ చూపించకపోయినా, తనను పట్టించుకోకపోయినా, పక్కన ఎక్కకపోయినా పక్కింటి దానికోసం పాకులాడతారు. మగ బుద్ధి కుక్క బుద్ధి అన్నావు కదా. ఇక తెల్ల కుక్కలో ఏముంటుంది, ఎర్ర కుక్కలో ఏముంటుంది, కర్రి కుక్కలో ఏముంటుంది, ఏ కుక్కలో ఏ టాలెంట్ ఉంటుందా అని పరిగెడతా ఉంటారు. అమ్మా, ఆడపిల్లలు పువ్వులు అంటుండు, మగాళ్ళు తుమ్మిదళ్ళు అంటుండు. ఆ పూలను ఆ తుమ్మిదలు వాసన చూసుకుంటా పోతూ ఉంటాయి. అది ప్రకృతి ధర్మం, మనం చేసేది ఏం లేదు. పాపం వాళ్ళకి చేసేది ఏం లేదు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అలా అలా వెళ్ళిపోతుంటారు. జగన్నాటక సూత్రధారి పైవాడు చేసేదానికి అదే అంటారు, శివుడు ఆజ్ఞ లేనిదే సీమైనా కుట్టదు అని. కాకపోతే కొన్ని రాతలేమో మధ్యలో ఆగిపోతాయి, కొన్ని రాతలు చివరి దాకా వస్తాయి. అంతే, ఎవరు చేసుకున్న పుణ్యఫలం వాళ్ళకే దక్కునమ్మా.